thanks ఏ దోస్ ఏంటి నా కోసం వెయిటింగ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రాసేది బొమ్మ రోజు దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్బాయ హ్మ్ నువ్వు పో నుపో చిప చి అనసరం ఎక్సైట్ ఏ హ్ హ్ పో అ పాకరా ఆ వాంగతలా ఆ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బైట్ కేల్ కసే పাড়కో నేను రోజు బొమ్ వేసుకోవాలి

నేను చూస్తా హలో గర్ల్స్ తినిస్తా ముందు నేను

మీరు వెళ్ళండి వెల్కమ్ యా ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లరిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఓకే ఓకే ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్ Deu dor, mar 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 mar, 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 mar. mar, mar. Ah. <coughs> ah. Hmm. Deu ఏం జరుగుతుందో విన్నాం చిక్ తప్పేసేయండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది వాడికే తెలీదాంపసి వాడు తేడగడ ఏంటి తినమ్మా ఆ బ్రోకర్ మనల్ని చీట్ చేసి తేడా కనిపంపినట్టు హే అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్రా చెప్పు చూద్దాం చెప్తావా ట్రిక్కర్ నొక్కమాట ఇదేంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావ్ నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చలికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడ ఉందో పీడికే తెలియాలి అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

ఏంటి అలా కొట్టేశా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతకే ఉన్నాడా చచ్చిపోయాడు ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే హే ఇక్కడ వీడు చచ్చిపోయాని ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏ ఏ చేస్తున్నావే ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నేనే నీకుందాని హే అయితే ఏంటి ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా అనుకున్నదొక్కటి

సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వీ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీలో చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా

బయట పడేద్దా విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో నువ్వు నూనె అది నా సూట్ కేస్ నేను ఇవ్వను ఆడికోటి చంపేది కూడా నువ్వే కదా ఓతో సైడ్ టైమెన్షన్ ట్వంటీ ఫైవ్ వాడు దాట్లో పడతాడంటావా నాకు అని కాలేందనుకోండి ఆ సూట్ కేసులో ఆడతో పాటు నిన్ను కప్పెట్టేస్తాను ఇంత అయినా బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగా ఫిట్ చేయండి బయటికి వెళ్లాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటకు వెళ్ళొస్తాం పర్లేదుగా మీరిద్దరూ ఉంటారుగా లేదు ప్లీజ్ ప్లీజ్ తీసుకునే ప్లీజ్ లిసన్ అందరూ రిలాక్స్డ్గా ఉండండి డోంట్ గెట్ టెన్స్ అండ్ ప్లీజ్ ప్లీజ్ ఓవర్ రియాక్ట్ అవ్వం ప్లీజ్ ఓకే ఏరా రిసెప్షన్ కు రమ్మని చెప్తే అన్ని సార్లు ఫోన్ చేస్తే రావు పోలీస్ పోలీస్ ఏ మమ్మల్ని ఎవర్గా రియాక్ట్ అవుద్ది అని చెప్పి నువ్వు ఎవర్గా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ అప్పుడు పోలీసులకి తెలిసిపోయిందా తరిస్పోయినా ఇకో ఎవర్ రియాక్ట్ అవ్వకనిసరేనా హోటల్ ఫుల్ బిజీరా పెళ్లి సీజను అస్సలు ఎక్స్క్యూస్ మీ

మీరు వెళ్ళండి మ్యామ్ ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్లికి వచ్చిన మొహల్లో లేరు నువ్వు ప్రతిదీ భూతత్వంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగు ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకు రానవసరంగా మాట్లాడలేదు ఆన్ డ్యూటీ çek